సో హైదరాబాద్లో వర్షాలు వచ్చినాయి. సో 2 గంటల వర్షానికే హైదరాబాద్ మొత్తం అతలాకుతలం అయిపోయింది. సో వర్షపు నీటితో మొత్తం జామ్ అయిపోయింది. సో kcr గత 10 సంవత్సరాలలో ఫ్లైఓవర్లు కట్టించిన, హైదరాబాద్ని డెవలప్ చేసిన, ప్రపంచ స్థాయి నగరంగా అభివృద్ధి చేసిన అని గొప్పలు చెప్పుకునే kcr, KTR ఒక 2 గంటల వర్షానికి హైదరాబాద్ మొత్తం ఫ్లైఓవర్లు మొత్తం మునిగిపోయినాయి. సో కింద మునిగిపోలే, సరే హైదరాబాద్లో ప్రతిసారి వర్షాలు వస్తూ ఉంటాయి, ఎన్ని ప్రభుత్వాలు మారినా రోడ్లు అన్ని జామ్ అయిపోతాయి అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఈసారి పైన ఉన్న ఫ్లైఓవర్లు కూడా వాటర్తో జామ్ అయిపోయింది. రోడ్లు కాదు, పైన ఫ్లైఓవర్ కూడా. kcr ప్రతిష్టాత్మకంగా కట్టించిన కొన్ని వందల కోట్లతోటి ఫ్లైఓవర్లు హైదరాబాద్ చుట్టుపక్కల, హైదరాబాద్ నడిబొడ్డులో వందల ఫ్లైఓవర్లు కట్టించినాడు. సో అట్లాంటి ఫ్లైఓవర్లలో కనీసం నాణ్యత పాటించకుండా, కనీసం సేఫ్టీ అట్లాంటివి ఏమన్నా వాటర్ నిల్వకుండా జాగ్రత్తలు తీసుకోకుండా ఫ్లైఓవర్లు కట్టించాడు. సో ఆ ఫ్లైఓవర్లలో వాటర్ జామ్ అయిపోయింది, వేల వెహికల్స్ ఆ ట్రాఫిక్ లో జామ్ అయిపోయింది ఆ వర్షపు నీటికి. సో కింద రోడ్లో పైన ఫ్లైఓవర్స్. సో రోడ్లు అంటే కామన్, అన్ని గత ప్రభుత్వాల నుంచి డ్రైనేజ్ వ్యవస్థ, డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా లేదు కాబట్టి జామ్ అయిపోయింది. సో ఫ్లైఓవర్లో కూడా వాటర్ జామ్ అవ్వడం వల్ల సో వెహికల్స్ ఎటు వెళ్తాయి? పైన ఫ్లైఓవర్లో ట్రాఫిక్ జామ్, కింద రోడ్ల మీద ట్రాఫిక్ జామ్. కింద రోడ్ల ట్రాఫిక్ జామ్ అయితే ఫ్లైఓవర్ నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో ఫ్లైఓవర్లు కట్టించారు. సో ట్రాఫిక్ హైదరాబాద్లో ట్రాఫిక్ క్లియర్ చేద్దామని చెప్పి. సో ఇంకోటి ఏంటంటే మెయిన్ వందల కోట్లు ఖర్చు పెట్టి కట్టించిన ఆ ఫ్లైఓవర్లో వాటర్తో జామ్ అయిపోతే సో ప్రజలంతా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా అకౌంట్లలో అయితేనేమి, ప్రజలు కూడా అయితేనేమి హైడ్రాని రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చాడు. సో హైడ్రాని ఎంత విపరీతంగా ట్రోల్ చేసిరంటే, ఎంత విపరీతంగా కామెంట్లు చేసిరంటే, హైదరాబాద్ లో ఉన్న ఇల్లు మొత్తం గులగొట్టేస్తుంది, సో చెరువుల దగ్గర బీద ప్రజల ఇల్లు గులగొట్టేసిన నానా హ్యాగిరి చేశారు. సో నానా డ్రామా క్రియేట్ చేసి సోషల్ మీడియా అకౌంట్లో విపరీతంగా ట్రోల్ చేయించారు. సో హైడ్రా వద్దే వద్దు అని చెప్పి ఒకవేళ ఒక నెక్స్ట్ లెవెల్లో దాని మీద కామెంట్లు చేయించింది. సో ఇప్పుడు అదే హైడ్రా ఈ 2 గంటల వర్షం హైదరాబాద్లో కురుస్తున్న వర్షాలకి ఈ హైడ్రానే కాపాడుతా ఉంది ప్రజలను. సో అప్పుడు తిట్టిన హైడ్రాని ఇప్పుడు ప్రజలంతా మెచ్చుకుంటా ఉన్నారు. సో ట్రాఫిక్ క్లియరెన్స్ నుంచి దగ్గరుండి ఆ నాలాల నుంచి వాటర్ క్లియర్ చేయడం, ట్రాఫిక్ క్లియర్ చేయడం లాంటి నార్మల్ మెసేజ్లు ఏంటంటే హైడ్రా పేరుతో మెసేజ్లు వస్తూ ఉన్నాయి. సో హైడ్రాని ఇప్పుడు ప్రజలని కాపాడుతా ఉంది. సో ఏదైతే హైడ్రాని ఈ బీఆర్ఎస్ పార్టీ పెంచి పోషించిన సోషల్ మీడియా అకౌంట్లో ట్రోల్ చేయించారో, వ్యతిరేకంగా ప్రచారం చేయించారో, సో అదే హైడ్రాని ఇప్పుడు ప్రజలు మెచ్చుకుంటా ఉన్నారు. సో ఏంటంటే సోషల్ మీడియాలో వచ్చే న్యూస్ ని ప్రజలు నమ్మకండి, అదే వాస్తవమా నిజమా తెలుసుకున్న తర్వాతనే స్పందించండి. ఇప్పుడు హైడ్రా పుణ్యాన హైదరాబాద్ లో ఉన్న ఈ వర్షపు నీళ్ళ వల్ల జామ్ అయిన ట్రాఫిక్ మొత్తం నీరైతేనేమి ట్రాఫిక్ మొత్తం క్లియర్ అవుతుంది. సో హైడ్రాని మెచ్చుకుంటున్నారు ప్రజలంతా. సో హైడ్రాని తప్పుగా పట్టిన ప్రజలే ఎవరైతే తప్పుగా పట్టినారో వాళ్ళే ఇప్పుడు మెచ్చుకుంటా ఉన్నారు. సో బీఆర్ఎస్ పార్టీ మాత్రం దాని మీద ఇంకా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నది. సో హైడ్రా లేకపోతే ఈరోజు హైదరాబాద్ ఇంకా అతలాకుతలం అయ్యేది. సో ఎప్పటికప్పుడు మనకు సమాచారం ఇస్తూ ఉంది, ఎక్కడ ట్రాఫిక్ ఉంది, ఎక్కడ ట్రాఫిక్ లేదు, ఎక్కడ వర్షపు నీరు జామ్ అయిపోయింది అని చెప్పి రోడ్ మ్యాప్తో సహా మన మొబైల్స్కి మెసేజ్లు పంపిస్తూ ఉంది హైడ్రా. సో హైడ్రాని మెచ్చుకోవాల్సిందే.